హాయ్, మన వంటగదిలో ఎప్పుడూ ఉండే ఓ చిన్న గింజ, అదే వాము. చాలామందికి ఇది కేవలం పోపుల డబ్బాలో ఉండే ఓ మసాలా దినుసు అంతే. కానీ తరతరాలుగా మన పెద్దవాళ్లు దీన్నొక మినీ ఫార్మసీలా ఎందుకు వాడారో తెలుసా? పదండి, ఈరోజు దాని గురించి మాట్లాడుకుందాం. ఇదేనండి వాము, అజ్వైన్ అని కూడా అంటారు. చూట్టానికి ఎంత సింపుల్గా ఉందో కదా, కాని దీని వెనుక చాలా పెద్ద కథే ఉంది. అసలు ఈ చిట్టి గింజకు అంత పవర్ ఎలా వచ్చింది? ఇది కేవలం ఓ నమ్మకం మాత్రమేనా, లేకపోతే దీని వెనుకల ఏమైనా సైన్స్ ఉందా? రండి, కొంచెం లోతుగా చూద్దాం. సరే, ముందుగా దీనికి ఎంత గుర్తింపుందో చూద్దాం. జనరల్గా ఒక వస్తువును ఎంత ఎక్కువగా వాడితే దానికి అన్ని రకాల పేర్లుంటాయి. వాము విషయంలో ఇది అక్షరాల నిజమన్నమాట. చూడండి, అస్సాంలో జైన్ అంటారు, హిందీలో అయితే అజ్వైన్, కన్నడలో ఓమా, ఇక మన తెలుగులో వాము. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ప్రాంతంలోనూ ఓ పేరు. ఇది జస్ట్ లాంగ్వేజ్ డిఫరెన్స్ కాదండి. దేశం నలుమూలలా జనాల జీవితాల్లో, వాళ్ళ ఇంటి వైద్యంలో వాము ఎంతలా భాగమైపోయిందో చెప్పడానికి ఇదొక పర్ఫెక్ట్ ఉదాహరణ. సరే, ఇప్పుడు అసలు విషయంలోకి వద్దాం. మనల్ని తరచూ ఇబ్బంది పెట్టే చిన్న చిన్న నొప్పులు ఉంటాయి కదా, వాటికి మన పెద్దవాళ్ళు వామును ఒక ఆయుధంలా ఎలా వాడారో చూద్దామా?
చెవి నొప్పి మనలో చాలామందికి ఏదో ఒక టైంలో వచ్చుంటుంది. ముఖ్యంగా పిల్లలకైతే ఇది మరీ కామన్. ఇలాంటప్పుడు వెంటనే టాబ్లెట్స్ వేసేయకుండా మన ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోగలిగే ఒక పాతకాలపు చిట్కా ఉంది.
ఆ చిట్కా ఏంటంటే వాము, వెల్లుల్లిని తీసుకుని నువ్వుల నూనెలో మరిగించడం. అంతే, చాలా సింపుల్. ఇక్కడ లాజిక్ ఏంటంటే వాములో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు, అంటే వాపు తగ్గించేవి, అలాగే వెల్లుల్లిలో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు, ఈ రెండూ ఆ నూనెలోకి దిగుతాయన్నమాట. ఆ నూనె కొంచెం ఎర్రగా మారగానే ఆ గుణాలన్నీ అందులోకి చేరిపోయాయని మనకు తెలిసిపోతుంది. తర్వాత దాన్ని వడగట్టి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఓ 2-3 చుక్కలు చెవిలో వేసుకుంటే ఆ నొప్పి నుంచి మంచి రిలీఫ్ వస్తుంది.
ఇక బెణుకులు. అబ్బా, కాలు బెణికినప్పుడొచ్చే నొప్పి, వాపు గురించి చెప్పేదేముంది, భరించలేం. అలాంటి టైంలో వామును నొప్పి తగ్గించడానికి పైన పూతలా ఎలా వాడొచ్చో చూద్దాం.
చూడండి, జస్ట్ 3 స్టెప్స్లో ఈ పేస్ట్ రెడీ అయిపోతుంది. వాముపొడేమో నొప్పిని తగ్గిస్తుంది, ఉప్పేమో ఆ వాపును లాగేస్తుంది. ఇక నువ్వుల నూనె ఈ రెండింటినీ కలిపి మన చర్మానికి పట్టేలా చేస్తుంది. ఈ గోరువెచ్చని పేస్టును అలా వాపున్న చోట రాస్తే హమ్మయ్యా అనిపిస్తుంది.
సీజన్ మారగానే మనల్ని పలకరించే మొదటి గెస్ట్లెవరు? జలుబు, దగ్గు. కరెక్టే కదా? సో ఇలాంటి శ్వాసకు సంబంధించిన ఇబ్బందులకు వాము ఒక మంచి ఫ్రెండ్లా ఎలా హెల్ప్ చేస్తుందో చూద్దాం.
జలుబు వచ్చినప్పుడు ముక్కు మొత్తం బిగిసిపోతుంది కదా, అప్పుడు పడే ఇబ్బంది మామూలుగా ఉండదు. గాలి పీల్చుకోవడమే ఓ పెద్ద టాస్క్ అయిపోతుంది. ఇలాంటి సిట్యుయేషన్కి వాముతో రెండు చాలా ఈజీ పద్ధతులున్నాయి. ఎందుకంటే వాములో థైమాల్ అనే ఒక ఘాటైన నూనె ఉంటుంది. అదే మన ముక్కులోని శ్వాసనాళాలను ఫ్రీ చేస్తుంది. అందుకే కొన్ని వాము గింజల్ని అలా నలిపి ఓ చిన్న క్లాతులో మూటకట్టి వాసన చూసినా లేదా వేడి నీళ్లలో వేసి ఆవిరి పట్టినా వెంటనే బ్లాక్ అయిన ముక్కు ఫ్రీ అయిపోయి రిలీఫ్ వస్తుంది. జలుబుతో పాటు గొంతు నొప్పి కూడా వస్తుంది. అప్పుడు ఏదైనా మింగాలంటే నరకం కనిపిస్తుంది. మరి ఈ ప్రాబ్లంకి కూడా వాముతో ఒక సొల్యూషన్ ఉంది.
చాలా సింపుల్. వాము పొడిని నీళ్లలో మరిగించి ఆ నీటితో గార్గిల్ చేయడమే. వాములో ఉండే యాంటీసెప్టిక్ గుణాలు గొంతులో ఉన్న ఇన్ఫెక్షన్తో ఫైట్ చేస్తాయి. ఆ గోరువెచ్చని నీళ్లు గొంతుకు చాలా హాయిగా అనిపిస్తాయి.
కేవలం మామూలు జలుబు, దగ్గు కాదు, బ్రాంకైటిస్ లాంటి కొంచెం సీరియస్ దీర్ఘకాలిక శ్వాస సమస్యలకు కూడా మన సాంప్రదాయ వైద్యంలో వామును వాడతారు. అలాంటి ఒక పద్ధతి ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ చూడండి, వాము పొడిని బెల్లంతో కలుపుతున్నారు. వాము ఏమో లోపలున్న కఫాన్ని తగ్గిస్తే, బెల్లం గొంతుకు మంచి రిలీఫ్ ఇచ్చి బాడీకి ఎనర్జీ ఇస్తుంది. ఈ రెండింటి కాంబినేషన్లో చేసిన పేస్ట్ చాలా కాలంగా ఉన్న దగ్గుకి, బ్రాంకైటిస్కి బాగా పనిచేస్తుందని మన పాత వైద్యం చెప్తుంది.
వాముకి ఇంత పేరు రావడానికి మెయిన్ రీజన్ ఏంటో తెలుసా? డైజెషన్. అవును, జీర్ణక్రియకు వాము చేసే సాయం అంతా ఇంతా కాదు. కడుపుబ్బరం, అజీర్తి లాంటి సమస్యలకు వాము ఒక ఇన్స్టెంట్ రెమెడీ అని ఎందుకంటారో ఇప్పుడు చూద్దాం.
కొంచెం హెవీగా తిన్నా లేదా తిన్నది సరిగ్గా అరగకపోయినా వెంటనే వచ్చే ప్రాబ్లం కడుపు ఉబ్బరం. చాలా ఇబ్బందిగా ఉంటుంది. మరి ఈ సిట్యుయేషన్కి ఆయుర్వేదంలో ఒక సూపర్ కాంబినేషన్ ఉంది. ఈ మిక్స్చర్లో ఉన్న పవర్ అంతా మూడు వస్తువుల కలయికలో ఉంది. వాము గ్యాస్ను తగ్గిస్తుంది. శొంఠి అంటే డ్రై జింజర్ డైజెస్టివ్ పవర్ను పెంచుతుంది. ఇక బ్లాక్ సాల్ట్ అజీర్తిని తగ్గించి ఆకలిని పెంచుతుంది. ఈ మూడు కలిసినప్పుడు మన జీర్ణ వ్యవస్థకు ఇదొక కంప్లీట్ టానిక్లా పనిచేస్తుందన్నమాట.
సో గుర్తుపెట్టుకోండి, డైజెషన్ ప్రాబ్లమ్స్కి ఈ మ్యాజికల్ త్రయం వాము, శుంఠి, నల్ల ఉప్పు, ఈ మూడింటి కాంబినేషనే మన సాధారణ జీర్ణ సమస్యలకు ఒక పవర్ఫుల్ న్యాచురల్ సొల్యూషన్.
చూశారు కదా, గింజ ఒకటే కాని దాని లాభాలు ఎన్నో. అందుకేనేమో మన పెద్దవాళ్లు దీన్ని వంటగది ఫార్మసీ అన్నారు. ఆ పేరు దీనికి యాప్ట్గా సరిపోతుంది.
చెవి నొప్పి నుంచి బెణుకుల వరకు, మామూలు జలుబు నుంచి బ్రాంకైటిస్ వరకు, గొంతు నొప్పి, అజీర్తి, ఇలా ఎన్ని రకాల సమస్యలకు వాము ఒకే ఒక సమాధానము చూశాం. నిజంగా ఈ ఒక్క చిన్న గింజ చుట్టూ ఎంత విజ్ఞానముందంటే అద్భుతమే కదా.
సో ఇప్పుడు మనం ఆలోచించాల్సిన ప్రశ్న ఒక్కటే, మోడర్న్ మెడిసిన్ ఇంతగా డెవలప్ అయిన ఈ రోజుల్లో మన వంటగదిలో దొరికే ఇలాంటి సింపుల్ పదార్థాల వెనకున్న మన పూర్వీకుల జ్ఞానం మన హెల్త్ని కాపాడుకోవడంలో ఎంతవరకు ఉపయోగపడగలదో ఒక్కసారి ఆలోచించండి.